హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈ చామంతి మొక్క అయితే ఆల్మోస్ట్ చనిపోయిందనేసి అనుకున్నాను అనమాట. కానీ ఎంత బాగా బ్రతికిందో. దీనికి నేను ఏం ఫెర్టిలైజర్ ఇచ్చాను అనేసి అంటే అలోవెరాతో తయారు చేసిన ఫెర్టిలైజర్ ఒకటి ఇచ్చాను. తరువాత ఎప్సమ్ సాల్ట్, ఈ రెండు మాత్రమే ఇచ్చానండి. వారం రోజులకు ఒకసారి అలోవెరా ఫెర్టిలైజరు, 15 రోజులకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్, 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ అంత ఎప్సమ్ సాల్ట్ వేసి మొక్క మొదట్లో వేసానమాట. బాగా బ్రతికింది ఇదొక మొక్కకి. అండ్ గులాబీ మొక్కకు కూడా సేమ్ ఇదే విధంగా ఇచ్చాను. గులాబీ మొక్క కూడా చాలా బాగా బ్రతికింది. ఆల్మోస్ట్ ఇది కూడా చనిపోద్దేమో అనే స్థితికి వస్తుందన్నమాట. మొత్తం స్టెమ్స్ అన్నీ కూడా చనిపోయాయండి. ఒకే ఒక్క స్టెమ్ అయితే బ్రతికింది. మట్టి కూడా చూడండి ఎంత గడ్ల గడ్లగా కట్టేసిందో. దీనికి కూడా సేమ్ ఆ ఫెర్టిలైజర్ మాత్రమే ఇచ్చాను. ఇప్పుడు మనం మట్టిని లూజ్ చేసుకొని ఆ పై మట్టి అంతా తీసి ఆ పశువుల ఎరువు కనుక ఇచ్చుకున్నాము అనేసి అంటే మొక్క అనేది చాలా హెల్తీగా బ్రతుకుతుంది.